మన ఆధ్యాత్మిక జీవితంలో లేకపోతే దేవునిని నమ్ముకుని తర్వాత ఎప్పుడు ఈ మాట మనం పలకకుండా ఉండలేం. మనం ఆరాధన చేసేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, దేవునిని స్తుతించేటప్పుడు ఖచ్చితంగా ఈ మాటను మనము ఉపయోగిస్తాం. ఆ మాట ఏమిటంటే కృప. ఈరోజు అదే అంశం గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. అసలే కృప అంటే ఏంటి? కృప అంటే దేవుని ఉచితమైన ప్రేమ. ఇంకా మనము బాగా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను, వినండి. ఒక ఇంటిలో, ఒక ధనవంతుని ఇంటిలో చాలా బంగారము, వెండి, నగలు, డబ్బు చాలా ఉంటాయి. అటువంటి ఇంటిలో ఒక దొంగ పడ్డాడు. దొంగ ఎందుకు పడతాడో? దోచుకోవడానికి వెళ్ళి అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేక ఆ ఇంటి ఓనర్స్కి దొరికేశాడు. దొరికేస్తే అక్కడ వాళ్ళు చేసింది ఏంటంటే, ఇంకెప్పుడు ఇటువంటి తప్పు చేయకు అనేసి విడిచిపెట్టేశారు. ఇప్పుడు ఆ ధనవంతుడు దొంగ మీద చూపించింది ఏంటంటే ప్రేమ, లేకపోతే జాలి అని మనము అనుకోవచ్చు. అదే ధనవంతుడు ఆ దొంగకి భోజనం చేసావా అని భోజనం పెట్టి, నీకు సరైన వస్త్రాలు లేవు కాబట్టి వస్త్రాలు ఇచ్చి, నువ్వు వెళ్ళడానికి ఛార్జీకి డబ్బులున్నాయా అని ఆ ఛార్జీకి కూడా డబ్బులు ఇచ్చి కొంత ధనాన్ని వారి చేతిలో పెట్టి, దొంగ చేతిలో పెట్టి తీసుకెళ్ళి బస్సు ఎక్కించడం ఏంటో తెలుసా? కృప. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అర్థమైందండి? కృప అంటే ఏంటో అర్థమైందా? ఇంకా ఒక మాటలో చెప్పాలంటే, అర్హత లేని వారిని అర్హులుగా చేసేదే కృప. యోగ్యత లేని వారిని యోగ్యులుగా చేసేదే కృప. కృప అనేది పొందుకోవాలంటే దేవుని దగ్గర నుంచి మాత్రమే పొందుకోవాలి. ఈ లోకంలో ప్రేమ, కరుణ, జాలి అనేది మనుషులు ఎవరైనా చూపిస్తారు, కానీ కృప అనేది మాత్రము దేవుని దగ్గర నుంచి వచ్చే దానినే కృప అంటారు. దేవుడు ఒకవేళ ఇక్కడున్న వారు ఎవరైనా ఇంతవరకు దేవుని కృపను అనుభవించలేదేమో, దేవుని ఉచితమైన ప్రేమను మనము పొందుకోవాలి. దేవునికి స్తోత్రములు చెబుదాం, హల్లెలూయా. ఈ లోకములో ఎక్కడ చూసినా, ఎక్కడ వెతికినా కృప అనేది మనకు దొరకదు. కానీ మనుషుల దగ్గర ప్రేమ దొరకవచ్చు, తల్లిదండ్రుల దగ్గర జాలి దొరకవచ్చు, బంధువుల దగ్గర దయ అనేది మనకి కలగొచ్చు. కానీ కృప అనేది మాత్రము దేవుని దగ్గరే ఉంటుంది. దేవుని దగ్గర నుంచే మనకు రావాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇంకా ఉదాహరణకి చెప్పాలంటే నేను చెప్తున్నాను కదా, అర్హత లేని వారిని అర్హులుగా చేసేదే దేవుని కృప. నా మట్టుకు నేను నా జీవితంలో నేను ఎక్కడ నిలబడి నా సాక్షిగా దేవుని ఎదుట నిలబడతానో, దేవుని కృప లేకపోతే నేను బ్రతకలేను. ఇక్కడ నిలబడి వాక్యం బోధిస్తాను నేను. గతంలో నా చరిత్రను కనుక మీరు ఆలోచన చేయగలిగితే ఇక్కడ నిలబడడానికి నేను అర్హుడను కాదు, కానీ ఇలా నిలవబెట్టింది దేవుని కృప. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఎంతవరకు ఇలాగా ఆరోగ్యంగా సజీవుల లెక్కలో జీవించటానికి నేను అర్హుడను కాను, కానీ దేవుని కృప నన్ను ఇంకెలాగా జీవింపచేస్తుంది. దేవునికి స్తోత్రం చెబుదాం. నా మట్టుకు నేనంటాను, దేవుని కృప నా ఎడల లేకపోతే ఈ రోజున నేను ఏమవుతున్నో నాకు తెలియదు. కేవలం ఆయన ఉచితమైన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మాత్రమే నా జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాను. మరి కృపను పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మనుషుల దగ్గర, ఫలానా చోట్ల, ఆ ఉన్నత అధికారుల దగ్గర, దేశాధికారుల దగ్గర ఎక్కడైనా ఈ కృప అనేది మనకు దొరుకుతుందా అని మనం ఆలోచన చేయగలిగితే కృప అనేది ఎక్కడ దొరుకుతుందో మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 130వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానం చేద్దాం.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును.
కృప దొరుకును.
చాలు. కృప అనేది దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. కృప అనే మాట, కృప అనే అంశము కేవలము దేవుని నుంచి వచ్చేదే. ఎంతో పాపులమైన మనము, ఘోరమైన శాపం మన మీద ఉండగా కేవలము దేవుని ఉచితమైన ప్రేమతో తండ్రి తన కుమారుని లోకానికి పంపడానికి కారణము తండ్రి మన ఎడల చూపుతున్న కృప. దేవుని దగ్గర కృప అనేది మనకి దొరుకుతుంది. ఈ లోకంలో నువ్వెక్కడికి వెళ్ళినా కృప అనేది నీకు దొరకదు. దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట మాత్రమే కృప అనేది మనకి దొరుకుతుంది. అందుకనే ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు కదా, ఓ ఇశ్రాయేలు ఆశ పెట్టుకునము. దేవునికి స్తోత్రములు చెబుదాం. దేవుని కృప మన ఆశను ఎప్పుడు నిరాశ చేయదు. దేవుని యొక్క కృప దొరుకుతుంది. ఆ కృప మీద గనక నువ్వు ఆశ పెట్టుకోగలిగితే దేవుడు శాశ్వతమైన ప్రేమని ఎడల చూపించడానికి సమర్థుడు. దేవునిని ఆరాధన చేస్తున్నాము, దేవునిని స్తుతిస్తున్నాము, సేవకుల పట్ల గౌరవం కలిగి ఉంటున్నాము, దేవుని పరిచర్యకు సహకరిస్తున్నాము. అలాగని దేవుని కృప మీద నమ్మకం అనేది ఉంది అసలు? కీర్తనల గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనంలో కీర్తనకారుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. ఆ కృపను అనుభవించాలంటే దేవుని కృప మీద నమ్మకం అనేది ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానం చేద్దాం.
యెహోవా మీకు దొరుకు కాలమునందు
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి.
ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి.
దేవునికి స్తోత్రములు చెబుదాం. ఇక్కడ యెషయా భక్తుడు చాలా క్లియర్గా మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, కృప అనేది దేవుని దగ్గర దొరుకుతుంది కాబట్టి ఆయన దొరికే కాలములోనే, ఆయన దొరికే సమయములోనే ఆ కృపను మనం వెతుక్కోవాలంటండి. దేవునికి స్తోత్రములు చెబుదాం. చాలా మంది అనుకుంటూ ఉంటారు దేవుని కృప శాశ్వతమైన కృప కాబట్టి ఎప్పుడైనా మనము పొందుకొచ్చిలనేసి దేవుడు ఎంత కృప చూపుతున్నా కానీ ఆ కృపను నిర్లక్ష్యం చేసేసి ఆ కృపను వ్యర్థంగా గడుపుతున్నారు చాలామంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, ఆయన దొరికే సమయములోనే ఆ కృపను మనము పొందుకోవాలి, కృపను మనము వెతుకుకోవాలి. దేవుడు నా జీవితంలో నా ఆశ ఏంటంటే కృపను పొందుకోవడం కాదు, కృప వెంబడి కృపను పొందుకోవాలి మన జీవితంలో. దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. దేవుడు కృప కలిగిన దేవుడు. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 8వ వచనాన్ని ధ్యానం చేద్దాం.
యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు.
యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. దేవునిని పొగిడే విషయంలో, దేవునిని గొప్ప చేసే విషయంలో ఒక మాట నేను చెప్తున్నాను కదా ఇందాక. నేనైతే నా మట్టుకు నేను ఈ మాట మాట్లాడకుండా ఆరాధన కానీ ప్రార్థన కానీ చేయలేను. అదే మాట తెలుసా? కృప అనే మాట. అందుకని ఇంకా మనం దేవునిని పొగడానికి, దేవునిని కృపను పొందుకోవడానికి మనం వాడాల్సిన పదములు ఏంటో తెలుసా? ఆయన కృపా సమృద్ధి గల దేవుడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానం చేద్దాం.
నేను చదువుతున్నాను చూడండి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు. కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 5వ వచనం.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొర్ర పెట్టువారి అందరి ఎడల కృప అతిశయము గలవాడవు.
కృపాతిశయము
దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. ఈ రోజు నుంచి మనం చేసే ఆరాధనలోనైనా, మనం చేసే ప్రార్థనలోనైనా దేవునిని పొగడడానికి ఉన్న పేర్లు ఏంటంటే, మనం చాలా పొగుడుతూ ఉంటాం, కానీ ఈ మూడు ఖచ్చితంగా ఉపయోగించాలి. అవేంటంటే, మొట్టమొదటిది కృపా సమృద్ధి గల దేవుడు, రెండవది సర్వ కృపానిధి యగు దేవుడు, మూడవది కృపాతిశయము గల దేవుడు. దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానం చేద్దాం.
తన యందు భయభక్తులు గలవారి
తన యందు భయభక్తులు గలవారి యందు తన కృప కొరకు కనుపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. ఎవరైతే దేవుని కృప కొరకు కనిపెడతారో, ఎవరైతే ఆయన కృపను వేడుకుంటారో వారిని బట్టి దేవుడు ఆనందించు దేవుడై ఉన్నాడు అంటండి. దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. ఇందాక నేను చెప్పాను కదా, నా జీవితం నేను ఎలాగ మారటానికి నా తండ్రి ఎంతో ఆనందపడతాడు, అవునా కదండి? పిల్లల భవిష్యత్తు ఎంతో ఆశీర్వాదకరంగా సంతోషంగా ఉంటే తల్లిదండ్రులకు ఆనందమా కాదా? అటువంటి నా జీవితాన్ని దేవుడు మార్చి ఇలాగ నన్ను ఉంచినందుకు నా తండ్రి అంత ఆనందపడుతుంటే, మారిన నేను రేయనక పగలనక దేవుని సేవలు అనేక చోట్ల గోడల మీద వాక్యాలు, చిన్నపిల్లల పరిచర్య, ఇంకా అనేక రకములైన దేవుని పని చేస్తూ ఉంటే పరమ తండ్రి అయిన దేవుడు ఇంకెంత సంతోషిస్తాడో. దేవునికి స్తోత్రములు చెబుదాం. ఈరోజు నేనంటున్నాను ఏంటంటే, నీ నా జీవితాల ద్వారా దేవుడు ఆనందించేవాడై ఉండాలి. నన్ను సృష్టించిన సృష్టికర్తను, నా దేవుని నేను ఆనంద పెట్టాలి అని ఎప్పుడైనా అనుకున్నామా? ఈ రోజు నుంచి మనం అనుకోవాలి, మనల్ని బట్టి మన దేవుడు ఆనందించాలి. ఫలానా సహోదరుడా, ఫలానా సహోదరి, నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నానని దేవుడు అనుకోవాలి. నేనంటున్నాను, నా జీవితాన్ని బట్టి దేవుడు ఎంతో కొంత ఆనందపడుతూ ఉంటాడు. దేవుడు ఆ కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానం చేద్దాం.
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు
ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల
భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. నీవు గనక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కృప కొరకు నువ్వు కనిపెట్టే వాడుగా నీ ఉంటే ఆయన కృప కొలత ఎంతో తెలుసా? భూమికి ఆకాశానికి ఎంత ఎత్తున ఉన్నదో ఆయన కృపంట ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద అంత అధికముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెబుదాం. అది తక్కువ లేకపోతే చిన్నది అటువంటి మాటలు ఉండవు, అధికముగా ఉంటుందంట ఆయన కృప. దేవునికి స్తోత్రములు చెబుదాం. హల్లెలూయా. అటువంటి అధికమైన కృపను మనము పొందుకునే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రములు చెబుదాం. ఇక్కడ ఒక మాట రాసి ఉంది, కృపను పొందుకునే వారిలో ఉండాల్సిన లక్షణాల్లో భయము భక్తి ఉండాలి. భయభక్తులు అంటారు వాళ్ళనే. సమయము అయిపోతుంది, మనకంటే దేవుడు ముందుగానే వచ్చి అక్కడ ఉంటాడో అన్న భయము నీలో ఉంటే సమయానికి ముందే వచ్చి దేవుని సన్నిధిలోనే ఉంటావు. భక్తి చేయడానికే వస్తున్నావు, భయం ఉండకపోతే దేవుని కృపను మనము పొందుకోలేము. భయము ఉండాలి, భక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి ఎడల దేవుని కృపంట ఎంత అధికముగా ఉంటుందంటే భూమి నుంచి ఆకాశానికి ఎంత ఎత్తున ఉన్నదో యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన కృప కూడా అంత అధికముగా ఉంటుంది.